హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను నాటుకోడి కూర చేస్తున్నాను. అదిగో శుభ్రంగా కడిగేసేసి శుభ్రంగా నీళ్ళంతా వాడేసి వాడ్చేసి, అది పుంజండి, నాటుకోడి పుంజు భలే చాలా బాగుంది. గుంజేసేసి శుభ్రంగా కడుక్కుని అది పసుపు వేసేసి కొంచెం ఉప్పు వేసేసేసి పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టేసేసి దాన్ని చక్కగా ఉడక ఆవిలు వేసుకో ఆవిలు వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసేసి దాంట్లో వాటర్ వస్తాయి. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయేదాకా పెట్టుకున్నాను. అది అయిపోయింది. బౌల్లోకి తీసుకున్నాను కర్రీ చేస్తానికి. చూసారా, చక్కగా అట్ట వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలి. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేస్తున్నాను.
పూర్తి చేసుకుంటే బాగు.
రెండు బిర్యానీ ఒక్క బిర్యానీ ఆకు రెండు సగాలుగా చేసి వేసాను ఆయిల్లో. ఆనియన్ రెండు ఆనియన్ ఉల్లిపాయలు కొంచెం నిమ్మకాయ సైజు అంత ఉల్లిపాయలు రెండు కట్ చేసి వేసాను. అవి చక్కగా కొంచెం లైట్గా వేగితే సరే వేగుతుంది. మనం చక్కగా అసలు ఘాటుగా వండుకోవాలి అంటే చక్కగా ఇట్లా వండుకుంటే చాలా బాగుంటుందండి. నాటుకోడి అంటేనే ఘాటుగా ఉండాలి. చక్కగా అట్లా వండుకుంటే అసలు చాలా ఘాటుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం వేగినవి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా పట్టుకున్నాను అది అల్లం వెల్లుల్లి పేస్టు నేను మిక్సీలో వేసుకున్నాను. ఈ రోజైతే రోట్లో నూరలేదు. చక్కగా అట్లా అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో కొంచెం అట్లా వేపుకుంటే పచ్చివాసన పోయిద్ది, బాగుంటుంది. ఎందుకంటే ముందే చికెను ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోద్ది కర్రీ చేసుకోవటం. అది చూసారా, అవి వేస్తున్నాను, ముక్కలు వేస్తున్నాను. ముక్కలు చక్కగా ఉడికినాయి కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుంది. ఎక్కువసేపు ఉడ బాగా ముదురుది అయితే కొంచెం కుక్కర్లో పెట్టుకోవచ్చు, కానీ నాకు ఇది మెత్తగానే అనిపించింది, అందుకని మామూలు గిన్నెలో వండుతున్నాను. అట్లా కాసేపు నూనెలో ఒక పది నిమిషాలు నూనెలో వేగనియ్యాలి. మూత పెట్టుకుని అట్లా కాసేపు ఒక పది నిమిషాలు వేగితే చక్కగా మళ్ళీ మనం తీసి ఉప్పు వేసేసుకోవచ్చు. పది నిమిషాలు వేగింది ముక్కలు చక్కగా ఆ నూనెలో ఆ మా అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేగింది. నేను ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు వేసి ఒక్క ఊరికే జస్ట్ ఒక ఐదు నిమిషాలు అట్లా కొంచెం తిప్పుకొని అటు పెట్టేసేస్తే, ఉప్పు వేసినాక ఊరికే కొంచెం అది అట్లా మగ్గినట్టుగా అవుతుంది. ఇంకా ఇప్పుడు తీసేసుకుని కారం వేసేసుకోవాలి. మనకి కారం బాగా కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఘాటుగా ఉండాలి కాబట్టి కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. నేను ఎక్కువ వేసాను కారం. కారం వేసుకుని ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే మనకి ఇంకా వాటర్ వేసేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ పట్టదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ముందే ఉడికింది. ఇప్పుడు కూడా కొంచెం నూనెలో వేగింది. గరం మసాలా వేస్తున్నాను. ఘాటు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేస్ వాటర్ వేస్తున్నాను. మనకి ఎంత కావాలో వాటరు అంత వేసుకోవచ్చు, అది మన ఇష్టం. కొంచెం పులుసు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువైతే వేయట్లేదు, కొంచెం వేసాను.
అంతే ఇక్కడ చూడు, యాభై ఐదున్నర కావాలి.
నాటుకోడి ఇట్లా వండుకుంటే అసలు నాటుకోడి టేస్ట్ ఎలా ఉంటుందో ఇట్లా వండుకుని చూడండి. అసలు ఆ టేస్ట్కి ఎంతైనా తినాలన్నట్టు అనిపించిద్ది. నేను ధనియాల పొడి వేస్తున్నాను, కొంచెం ధనియాల పొడి, ఎందుకంటే దగ్గరకు వచ్చేసింది కాబట్టి ధనియాల పొడి వేసేసుకోవచ్చు. సరే, ధనియాల పొడి వేసి ఒక్కసారి కలిపి కొంచెంసేపు మూత పెట్టుకొని ఈ ఈ విధంగా మీరు కర్రీ చేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. అయిపోయింది కర్రీ అయితే. అది చూసారా, కొత్తిమీర కూడా వేసేసాను. అది నాకైతే అంత పులుసుతో అట్టి పెట్టుకున్నాను, బౌల్లోకి తీసుకున్నాను. అసలు ఎంత బాగుంటుందో.